సార్ ఈరోజు సైట్ వచ్చేసరికి ఎక్సలెంట్ పదమూడు ఎకరాల అల్లనేరేడు చిల్పొక్క అరటి ఫామ్ తోట సార్. ఇది ఇది వచ్చేసరికి ఎక్కడ ఉందంటే దీనికి ఇది రోడ్డు, ఇది రోడ్డు సార్. అది కల్లెం టు లింగాల గణపురం పోయే మండలం, లింగాల గణపురం పోయే నక్షపా నదికి సెకండ్ ఫేజ్లో ఉంది సార్. ఇది నక్షపా నది, అది రోడ్డు పడుతుంది. కల్లెం ఎక్కడ ఉందంటే జనగాంకు పక్క విలేజే కల్లెం అంటారు, ఎవరికైనా తెలుసు. బైపాస్ నుంచి జనగాం పోకున్నా కూడా బైపాస్ నుంచి జస్ట్ టూ టూ కిలోమీటర్స్ వస్తే కల్లెం. అటు నుంచి లింగాల గణపురం పోయే మండల రోడ్డుకు నక్షపా నదికి ఉన్నది. ఇంక రోడ్డు వల్లే ఫ్యూచర్లో పడుతుంది రోడ్డు. అక్కడ ఈ సైట్ ఎక్సలెంట్ సైట్, పదమూడు ఎకరాల అల్లరేడను అండ్ చిలుపొక్క అరటి ఫాము ఉన్నాయి సార్. మలబార్ కూడా కొన్ని చెట్లు ఉన్నాయి. మీరు చూసినట్టయితే ఇది ఒక గెస్ట్ హౌస్ ఉంది, గేటు రెడ్ సాయిల్ తోట sir, red soil, pure red soil. ఇంత స్టోన్ కానీ చుట్టుపక్కల ఎటువంటి ఫారెస్ట్ జోన్ లేదు అది సార్. ఇది చూడండి సార్ తోట, ఇది ఎక్సలెంట్ తోట. వీళ్ళు దాంట్లో వర్కర్స్ చూడండి మనకి ఎంత ఆహ్లాదకరంగా ఉన్నదో. Without zero zero editing site ఇది. ఎడిటింగ్ ఎడిటింగ్ చేయకుండా పెడతా సార్ నేను ప్రతి ఒక్క వీడియో కానీ. చూడండి సార్, అంతా శిల్పక చెట్లు, అల్లరేని చెట్లతోటే నిండిపోయింది తోట. కిందికి పోతే అరటి ఉన్నది, అది కూడా చూపిస్తాను మీకు. జనగాంకు దగ్గరలో తోట కావాలి, ఆహ్లాదకరంగా వచ్చి ఉండాలి, స్టే చేయాలి, మేము కొనుక్కోవాలనుకునే వాళ్ళకు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ సైట్ సార్ ఇది. రెడ్ సాయిల్ తోట, మెయింటెనెన్స్ కూడా బాగున్నది. చూడండి అల్లని పళ్ళ చెట్లు, అల్లని పళ్ళ చెట్లే నాకు తెలిసి ఒక ఐదు వందల నుంచి ఆరు వందల చెట్లు ఉంటాయి. శిల్పక చెట్లు వచ్చేసరికి ఒక వెయ్యి శిల్పక చెట్లు ఉంటాయి. పదమూడు ఎకరాలు కదా సార్ తోట మొత్తం. చూసినట్టయితే చాలా ఎక్సలెంట్ ఉంది సార్ సైటు. రైతు దగ్గరనే ఉంది. రైతు అంటే బిగ్ షాటు, ఆయన అమ్ముతా అంటాడు. కావాల్సిన వాళ్ళు కాల్ చేయొచ్చు సార్. ఎక్సలెంట్ సైటు. నేను రేట్ డిస్క్రిప్షన్స్లో ఇస్తాను, కరెక్ట్గా కనుక్కొని పెట్టవచ్చు సార్. మంచిగా పెట్టవచ్చు, ఫార్టీ ల్యాక్స్ దాకా పెట్టవచ్చు సార్ ఎక్కడికి, ఏం కాదు సార్. రైతు అడగలే రేటు, నేను ఎంబడే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎక్సలెంట్ సైట్ సార్. డైరెక్ట్ రైతు దగ్గర నుంచి మీకు ఇవి ఇప్పించబడడం జరుగుతుంది. ఇవి చింత చెట్లు సార్, చింత చెట్లు ఇవి. అవి చింతలు, అవి మలబార్లు. అటు పక్కకు కూడా మళ్ళీ ఇంకో దీనిదే తోట, అది మొత్తం కంప్లీట్ చిల్పొక్క. ఇది కొంచెం మిక్స్డ్ ఉన్నది ఇటు సైడు, అల్లరేడు చిల్పొక్క మిక్స్ అయి ఉంది. ఇది ఎక్కువ అయితే డిపెండ్ ఆన్ చిల్పొక్క సార్, మంచి సీజనల్ ఫ్రూట్. తర్వాత అల్లరేడను కాస్ట్లీ ఫ్రూట్.
మంచి తోట సార్, ఎక్సలెంట్ సైట్. మన జనగాం దగ్గర మనకు ఛాన్స్ ప్రాపర్టీ, డబ్బులు వేస్ట్ కాని సైట్ సార్. మనం పెట్టినా కూడా మనకు రిటర్న్స్ వచ్చేస్తాయి. మనం చాలా సైట్లు కొని మోసపోతాం కానీ ఇది అంటే ఎక్సలెంట్ సైట్ సార్. జనగామకు దగ్గర రెడ్ సాయిల్ భూమి. ఇగో ఇది కూడా తోటనే, దీందే. కింద మొత్తము లెమన్, తర్వాత చింతలు, చింత చెట్లు కూడా ఉన్నాయి సార్. ఒక టూ ఎకర్ చింత చెట్లు ఉన్నాయి. అంటే డ- రైతు డిఫరెంట్గా థింక్ చేసి ఇదంతా ఫామ్ చేసింది సార్. ఇది ఇది చింత చెట్టే. కావాల్సుకున్న వాళ్ళు కాల్ చేస్తారు.